హాయ్ అండి, ఈరోజు వీడియోలో మన కుట్టిన బ్లౌజ్ మనకే కొలత బ్లౌజ్గా రావాలి అంటే అంటే అంత పర్ఫెక్ట్గా కుదరాలంటే ఏ మెథడ్లో బ్లౌజ్ కట్ చేయాలో చూపిస్తాను. సో వీలైతే హ్యాండ్కి ఒక పీస్ ఇచ్చారు, బాడీ పార్ట్కి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు. సో లైనింగ్ కోసం లైనింగ్ కోసం కూడా రెండు రెండు పీసులు ఇచ్చారండి, ఇంట్లో ఉన్న పీసులు. సో ఇప్పుడైతే నేను లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని అన్నీ కూడా ఐరన్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ వచ్చేసి మన మెథడ్ ప్రకారం hands కట్ చేస్తామండి. అంటే హ్యాండ్సే కట్ చేయాలని ఏం లేదు, బ్యాక్ పార్ట్ కట్ చేయొచ్చు, తర్వాత hands కట్ చేయొచ్చు. కానీ నేనైతే ఫస్ట్ hands కట్ చేస్తున్నాను. ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడానికి స్ట్రైట్గా ఒక లైన్ వేసుకుని కట్ చేసేసుకోండి ఇలాగ నీట్గా, ఓకేనా. తర్వాత వీళ్ళు హెమ్మింగ్ పట్టీ వేయమన్నారండి, అందుకోసం అని చెప్పేసి నేను పట్టీ కోసం అయితే స్కేల్ ఉంది కదా, స్కేల్ అంత వెడల్పు తీసుకుంటే మనకి పట్టీ వస్తు వస్తుందండి. హెమ్మింగ్ పట్టీ ఫోల్డింగ్ చేసి మనం హెమ్మింగ్ చేస్తాం కదా, ఆ పట్టీ అనమాట. స్కేల్ అంత మందం తీసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి వీళ్ళు హైట్ అనేది కొంచెం తగ్గించమన్నారు. సో నేనైతే హైట్ తగ్గించి ఒక పావించ్ అనేది ఎగస్ట్రా మార్జిన్ వేసుకున్నాను, మనకి షోల్డర్ దగ్గర జాయింట్ కావాలి కదా దానికోసం. తర్వాత వచ్చేసి ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా కట్ చేసేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. సో ఇది కూడా అయిపోయిందండి, ఇక నీట్గా కట్ చేసేద్దాము. సో తర్వాత ఇక్కడ మనకి షోల్డర్స్ దగ్గర కావాల్సిన ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసాం కదా అది. ఇప్పుడు వచ్చేసి మనం ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మనకి హ్యాండ్ సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో చెక్ చేయండి. పైన కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఇలాగా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని కింద వరకు చెక్ చేసుకుంటే నాకు ఏడున్నర అయితే వచ్చింది. ఏడున్నర ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏడున్నర, ఓకేనా. అంటే ఇది వచ్చేసి ఏడో నెంబర్ది చంక డౌన్, ఏడో నెంబర్ చంక డౌన్ వస్తే మనం మూడు ఇంచులు తీసుకోవాలి చంక డౌన్ అనేది. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి మన హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. హ్యాండ్ లూజ్ ఉందో ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. సో నేనైతే ఫైవ్ పాయింట్ టూ వరకు వచ్చింది. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ దగ్గర మార్కింగ్ వేసుకోండి. ఏడున్నర వచ్చింది కదా ఆర్మ్ లూజ్ అనేది, ఆర్మ్ లూజ్ దగ్గర కూడా మార్కింగ్ వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు హ్యాండ్ కర్వ్ ఎలా ఉంటుందో అలా తీసేసుకోండి. ఈ వన్ ఇంచ్కి ఈ ఏడున్నరకి మిడిల్లో ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఆర్మ్ లూజ్కి ఇలాగ హ్యాండ్ కర్వ్ అనేది ఇలా ఉండాలండి. చూసారు కదా, ఈ వన్ ఇంచ్ నుంచి ఈ ఆర్మ్ లూజ్కి మిడిల్లో ముప్పావు ఇంచు లో తీసుకుని ఇలా మార్కింగ్ వేసుకుని కింద చంక డౌన్కి మనకి కలిపేయాలి. అప్పుడే మీకు ముడతలు రాకుండా చాలా నీట్గా అనేది వస్తుంది. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఉన్న కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఇలాగా ఇక్కడ కొద్దిగా లైట్గా మనకి అతుకు పడుతుంది, మనం కుట్టేటప్పుడు చూసుకుందాము. తర్వాత షోల్డర్ దగ్గర చిన్న టక్ ఇచ్చేసుకుని ఇలా రెండు కూడా ఓపెన్ చేసేసేయండి. ఇలాగా ఈ టూ లేయర్స్ని ఓపెన్ చేసేసుకుని ఇక్కడ లోతు కూడా కట్ చేసుకోండి. ఎలాగైతే మార్కింగ్ వేసామో అలాగా కట్ చేసుకున్న తర్వాత అది ఐబ్రో షేప్ అనేది మనకు వస్తుంది. అంటే మనం మార్కింగ్ వేసుకున్న తర్వాత కట్ చేసిన తర్వాత ఐబ్రో షేప్ వస్తుంది. అప్పుడు పర్ఫెక్ట్గా మనకి వచ్చినట్టే. సో ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఒక్కొక్క మార్కింగ్ వేసుకుంటే మనకి hands జాయిన్ చేసినప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. సో ఫస్ట్ వచ్చేసి ఈ హ్యాండ్ కోసమే కదా మనం కట్ చేసింది, వీళ్ళు హ్యాండ్ ఇది వేయమన్నారన్నమాట. సో ఫస్ట్ అయితే మనం hands కట్ చేసుకుని ఆ క్లాత్ అనేది వాళ్ళకి వాళ్ళు క్లాత్ ఇచ్చేద్దాము. ఇక్కడ ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. సైడ్కి లైట్గా మనకి జాయింట్ పడుతుంది కదా, ఈ పైన క్లాత్ కట్ చేసాం కదా, మనకి కరువు తిరిగిన చోట కొంచెం క్లాత్ మిగులుతుంది. సో దాన్ని మనం సైడ్ కింద వాడేసుకోవచ్చు. ఈ క్లాత్ అంతా కూడా వాళ్ళకి ఇచ్చేద్దాం. సో దీన్ని పక్కన పెట్టేద్దాం. హ్యాండ్స్కి ఈ బా ఇలా ఈ మోడల్ పెట్టమన్నారు. అదేవిధంగా బాడీ పార్ట్కి ప్లెయిన్ అనమాట. సో ఇప్పుడు మనకి hands అయిపోయినాయి. తర్వాత వచ్చేసి back part cutting. Back part కోసము ఫోల్డింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలండి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. ఓకేనా? ఇక్కడ కూడా ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా చూసుకోండి. వీటిని తడిపి ఆరబెట్టాల్సిన అవసరం లేదండి. సగం పాలిస్టర్ సగం కాటన్ కలిసింది, అందుకని చెప్పేసి నేనేమి తడపలేదు. జస్ట్ కాటన్ హ్యాండ్ అండ్ క్లాత్ని మాత్రమే తడిపి ఆరబెట్టాను. ఐరన్ మాత్రం చేశాను. సో ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. ఎందుకంటే మనం తీసుకున్న బ్లౌజ్ వచ్చేసి పాత బ్లౌజు, సింక్ అయిన బ్లౌజ్ కాబట్టి మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. చూడండి, పట్టీ కోసం ఒక పావు ఇంచు, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ వన్ ఇంచ్ కలిపితే మనకి చెస్ట్ వస్తుంది. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత వచ్చేసి హైట్ అండి. బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అది అక్కడ నుంచి స్ట్రేట్గా ఎక్కడైతే షోల్డర్ దగ్గరికి వస్తుందో అక్కడ పట్టుకోవాలి. అప్పుడే కరెక్ట్గా మార్కింగ్ వస్తుంది, లేదంటే హెచ్చు తగులు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇదిగోండి, బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ దగ్గర నుంచి షోల్డర్కి తిన్నగా ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావించు అయిపోయింది. ఇలాగా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా మనకి ఏడున్నరకి వన్ ఇంచు కలిపితే ఎనిమిదిన్నర చెస్ట్ లూజ్ వస్తుంది. ఇక్కడ అంతే చూసుకోండి, కరెక్ట్గా చూసుకోవాలి ఎనిమిదిన్నర వచ్చిందా లేదా అని. ఇప్పుడు స్కేల్ తోటి ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకోండి. ఇలాగా ఇలా బాక్స్ లాగా రెడీ చేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక రెండు ఇంచులు. సో ఇది కూడా రెడీ అయిపోయింది మనకి. తర్వాత వచ్చేసి నడుము వీపు పాటు ఉంటుంది కదా, నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకుని వీపు పాటు దగ్గర హైట్ దగ్గర మార్కింగ్ వేసుకుంటే మీకు ఆటోమేటిక్గా నెక్ డీప్ అనేది వచ్చేస్తుందండి. చూడండి, నెక్ డీప్ అనేది ఖర్చులతో కలిపి పావుతక్కువ పది ఇంచులు వచ్చింది. అలా వీపు పాటుని సగం కింద ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసుకుంటే మనకి నెక్ డీప్ వస్తుంది. సో ఈ సైజు బ్లౌజ్కి వీళ్ళకి టూ పాయింట్ వన్ పెట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఎందుకంటే వీళ్ళు పైపింగ్ వేయమన్నారు, అందుకని చెప్పేసి టూ పాయింట్ వన్ తీసుకున్నాను. అదేవిధంగా చిన్న షోల్డర్ వచ్చేసి అక్కడ పైపింగ్ ఉంది కదా, అది తీసేసి మార్కింగ్ వేయండి.
ఎందుకంటే మనం పైపింగ్ వేసిన తర్వాత మళ్ళీ షోల్డర్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. పైపింగ్తో మార్కింగ్ వేసామనుకోండి, ఆ షోల్డర్తో కలిపి కొంచెం షోల్డర్ ఎక్కువైపోతుంది. చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకోండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ పాయింట్ సెవెన్ వరకు వచ్చింది. ఓకేనా, అర్థమైంది కదా నేను చెప్పింది. ఎప్పుడైనా సరే మనం కుడుతున్న బ్లౌజ్కి పైపింగ్ వేస్ వేయమంటే మాత్రం ఆది బ్లౌజ్కి పైపింగ్ ఉంటే ఆ పైపింగ్కి మార్కింగ్ వేయకుండా నార్మల్ షోల్డర్కే మార్కింగ్ వేసుకోవాలి. కుట్టిన తర్వాత ఎలాగో పైపింగ్ వస్తుంది కాబట్టి వాళ్ళకి కావాల్సినంత షోల్డర్ అనేది వచ్చేస్తుంది. ఎల్ షేప్ దగ్గర ఒకటి పావుకి మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి ఇలా రౌండ్ తీసేసుకోండి, సరిపోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మీరు ఎంతైతే కుట్టుకుంటారో ఆ ఖర్చు వదిలేసుకుని ఆర్మ్ లూజ్ అయితే చెక్ చేసుకోవాలి. గీత కింద నుంచి చెక్ చేసుకోవాలండి. సో నాకు కరెక్ట్గా వచ్చేసింది చూసారా, ఏడున్నర వచ్చింది. కరెక్ట్గా నాకు ఏడున్నర అనేది వచ్చేసింది. తర్వాత వచ్చేసి కింద మూడు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. పైన టూ పాయింట్ వన్కి మార్కింగ్ వేసాం కదా, కింద మూడు ఇంచులకు మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకోండి. ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. తర్వాత వచ్చేసి కర్వ్ స్కేల్ తీసేసుకొని ఇలాగ రౌండ్ తీసేసుకోండి. ఇలా నీట్గా రౌండ్ తీసేసుకోండి. అంతే, అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనకి నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకే కొలుచుకోవాలి. అప్పుడే కరెక్ట్గా వస్తుంది, లేదంటే కరెక్ట్గా రాదు. సో మనకు వచ్చేసి ఇరవై తొమ్మిది కన్నా ఒక గీత ఎక్కువ వచ్చింది, ఇరవై తొమ్మిది అనుకోండి, అంటే ఏడు పావు దాకా వస్తుంది. దీని డాట్ కోసం వన్ ఇంచ్ కప్పితే ఎనిమిది పావు, ఎనిమిది పావు ఎనిమిది మీద ఒక రెండు గీతలు అలాగా ఎనిమిది పావు అని ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎనిమిది పావుకి మార్కింగ్ వేసుకుని దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని అటొక్క హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి నేనైతే నాలుగు ఇంచులు తీసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ హైట్ వచ్చేసి పదహారు ఇంచుల వరకు ఉంటుందండి, పదిహేనున్నర పదహారు ఇంచులు ఉంటుంది. సో మనం నాలుగు ఇంచులకి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. సో అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. చూడండి, నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చాలా సింపుల్ మెథడ్ ఉంటుంది. ఒక్కసారి మన మెథడ్లో కట్ చేశారంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారండి. ఫస్ట్ టైం చూస్తున్నా కూడా చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది మనకి. నేను చెప్పినట్టు కట్ చేసి కుట్టి చూడండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో మొత్తం కూడా నీట్గా ఇలాగా కట్ చేసుకోవాలి. ఇలాగా ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి. అందుకని చెప్పేసి మనం క్రాస్గా కట్ చేసుకోవాలి. అంటే మన కోరాస్ మన వైపు పెట్టేసుకుని ఇలాగా చూడండి, నేను ఎలాగైతే క్రాస్గా వేస్తున్నానో అలాగా క్రాస్గా వేసేసుకుని ఇలా నీట్గా క్రాస్గా వేసుకుని యాస్టీజ్గా మన బ్యాక్ పార్ట్ అయితే ఎలా ఉందో అలాగా మార్జిన్ వేసేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ కోసం. మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కోసం స్పెషల్గా ఏమీ మార్జిన్ అవసరం లేదండి. అందుకని బ్యాక్ పార్టే ఫస్ట్ ఖచ్చితంగా బ్యాక్ పార్ట్ అనేది పక్క కొలతతోటి మీరు కటింగ్ చేసుకుంటేనే బ్యాక్ పార్ట్ నుంచి ఆధారంగా ఫ్రంట్ పార్ట్ కూడా మీకు వచ్చేస్తుంది. ఇలా మొత్తం కూడా హ్యాండ్ కర్వ్ దగ్గర ప్రతి చోట కూడా నేను చెప్పినట్టు మీరు మార్కింగ్ వేసుకోవాలి. వీపు పార్ట్ దగ్గర కూడా ఇలాగా ఇలాగ స్ట్రేట్గా మార్జిన్ వేసేయండి. ఇక్కడ మూడు మార్కింగ్లు వేసుకోండి. కర్వ్ స్టార్టింగ్ ఎల్ షేప్ దగ్గర, ఎండింగ్ కర్వ్ ఎండింగ్ దగ్గర. అప్పుడు మనకి కర్వ్ అనేది నీట్గా తిరుగుతుంది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ అండి. ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది మనం బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని ఇలాగా నీట్గా షోల్డర్ కుట్టు అనేది ముందుకు రాకూడదు, అది విషయం బాగా గుర్తుపెట్టుకోండి. నీట్గా ఇలా చూసుకుని నెక్ కింద నుంచి అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి, సరిపోతుంది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు నాకు ఆరున్నర వచ్చింది. నెక్ డీప్ దగ్గర ఆరున్నర వచ్చింది. ఆరున్నరకి ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. షోల్డర్ దగ్గర పైన మార్కింగ్ నుంచి మార్కింగ్ వేసుకోవాలండి, అప్పుడే కుట్టిన తర్వాత ఆరున్నర వస్తుంది. ఓకేనా? పైన గీత ఉంది కదా, ఫస్ట్ గీత, సెకండ్ గీత కాదు, సెకండ్ గీత ఖర్చు పైనుంచి వేసుకుంటేనే మీకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు షోల్డర్స్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇక్కడ ఫ్రంట్ పార్ట్ హైట్ చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ చూసుకునేటప్పుడు ఇలాగా ఫ్రంట్ పార్ట్లో డాట్ దగ్గర నుంచి దానికి తిన్నంగా షోల్డర్ వరకు ఇలా పట్టుకుని కింద పెట్టేసేయండి. చేతిలో పెట్టుకోకండి, సాగిపోతుంది. కింద పెట్టేసుకుని షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు, పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు ఖర్చుతో కలిపి, ఓకేనా, ఖర్చుతో కలిపి ట్వెల్వ్ పాయింట్ సెవెన్ వరకు వచ్చింది. సో అలాగే మార్కింగ్ వేస్తున్నాను. పైన షోల్డర్ కుట్టు దగ్గర కాకుండా కింద సెకండ్ మార్కింగ్ ఉంది కదా, అది ఖర్చు అనమాట. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద ఖర్చుతో కలిపి ఇలా మార్కింగ్ అయితే వేసేసాను. తర్వాత వచ్చేసి ఇక్కడ చాలామంది అడుగుతున్నారండి, కింద నుంచి ఉక్సు పట్టీకి మార్జిన్ వేస్తాం కదా, ఉక్సు పట్టి పొడుగు అనేది ఎక్కువైపోతుందని. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఉక్సు పట్టి పొడుగు కన్నా వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి, సరిపోతుంది. మీకు ఆ డౌట్ ఉంటే నేను కావాలంటే టిప్స్ రూపంలో చెప్తాను. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఈ ఉక్సు పట్టి లైన్ వేసాం కదా, అక్కడి నుంచి రెండు పావుకి మార్కింగ్ వేసుకోండి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచ్ ఉండేటట్టు చూసుకోండి. ఇలాగా వన్ వన్ ఇన్ ఇంచ్ ఉండేటట్టు చూసుకోవాలి. హైట్ వచ్చేసి ఆది బ్లౌజ్ ప్రకారం ఈ వన్ వన్ ఇంచ్ గ్యాప్ కూడా ఆది బ్లౌజ్లో అలాగే ఉందండి, అందుకు నేను కూడా అలాగే మార్కింగ్ వేశాను. ఓకేనా? తర్వాత వచ్చేసి నెక్ డీప్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండిట్ల మిడిల్లో రెండు పావు అనేది పొడుగు పెట్టేసుకోండి. ఈ రెండిట్లని డాట్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ అనేది వేసుకోవాలి. తర్వాత చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకోండి ఇలాగా, అంతే సరిపోయింది. సైడ్ జాయింట్కి అయితే నేను ఎలాంటి చేంజెస్ ఏం చేయట్లేదండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టిన తర్వాత చేంజెస్ అనేవి చేస్తాను. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, మళ్ళీ మార్పులు చేయకండి కటింగ్లో, ఓకేనా? మార్పులు చేశారంటే మనం ఇంత కష్టపడి పక్కా కొలతలతోటి వేసిన మార్కింగ్ అంతా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి మీరు మార్కింగ్ మాత్రం ఎలా ఉందో అలాగే చేయండి. ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి ఇలాగా. ఇలాగ ఎలాగైతే మార్కింగ్ వేసానో అలాగా. యాక్చువల్గా అయితే తిప్పకూడదండి మన క్లాత్ని, మనమే అటు ఇటు తిరగాలి. అయితే అటు ఇటు తిరిగితే మీకు కెమెరా ముందు కనిపించదేమో అని చెప్పేసి నా హ్యాండ్ని అటు ఇటు తిప్పుతున్నాను. సో చూసారా ఫ్రంట్ పార్ట్ అనేది ఎంత బాగా రెడీ అయిపోయిందో పక్కా కొలతలతోటి. ఇదే మార్కింగ్ కింద కూడా వేసేసుకోండి. కింద కూడా మార్కింగ్ వేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒకసారి మనం షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. ఎంత మనకి హైట్ కావాలి సైడ్ జాయింట్ వైపు కానీ ఒక రెండున్నర పాత ఒక మూడు మూడు ఇంచులు, అంతకంటే ఎక్కువ ఉండదండి. సో ఇప్పుడు దీనికి ఎంత పెట్టుకోవచ్చు అంటే మనం మూడు ఇంచుల నుంచి పాత ఒక మూడు ఇంచుల వరకు పొడుగు పెట్టుకోవచ్చు మనం. ఇక్కడ ఉంది కదా పాత ఒక మూడుకైతే మార్కింగ్ వేస్తున్నాను నేను. ఇలా క్రాస్గా లైన్ వేస్తున్నాను. ఇప్పుడు షేపు అనేది కట్ చేసుకోవాలి ఇలా క్రాస్గా ఇలాగా. సో ఇప్పుడు మళ్ళీ చెక్ చేసుకోండి ఒకసారి ఎంత వచ్చింది ఏంటనేది. సైడ్కి చెక్ చేసుకుంటే మనకి పాత ఒక మూడు ఇంచులు అయితే వస్తుంది. ఇప్పుడు నేనైతే కట్ చేస్తానండి. ఈ కూర ఉన్నదని చెప్తాను కదా ప్రతిసారి వీడియోలో, ఈ కూర ఉన్న పట్టీని ఒకటి పావు ఇంచు వరకు కట్ చేసుకుని పెట్టుకుంటే మనం బ్యాక్ పార్ట్ కుట్టేటప్పుడు వీపు పార్ట్లో పట్టీ కింద అతుక్కోవచ్చు. ఎందుకంటే వన్ సైడ్ కూర ఉంది కాబట్టి పోగులు బయటికి రావు, ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదు అనమాట. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోండి. సో మిగిలిన క్లాత్లో మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసేసుకోవచ్చు ఈజీగా. కానీ షేప్ బెల్ట్ కట్ చేసిన తర్వాత టూ లేయర్స్ అయితే ఉండాలి, లేకపోతే ఫ్రంట్ పార్ట్ నిలబడదు. ఈ ఒకటే లేయర్ నేను పక్క కొలతతో కట్ చేస్తున్నాను కదా, ఇంకొక లేయర్ అనేది దీన్ని దాని మీద పెట్టేసుకుని కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. పొడుగు వచ్చేసి పదకొండు పదకొండు ఇంచుల నుంచి పదకొండున్నర అంతవరకు తీసుకోవచ్చు. నేనైతే పదకొండున్నర తీసుకున్నాను. ఇక్కడ పాతకు మూడుకి మార్కింగ్ వేశాను. ఇప్పుడు ఉక్సు పట్టి దగ్గర ఎంత వచ్చింది చూడండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చులకు వదిలేయండి, పైన పావించు కింద పావించు. హాఫ్ ఇంచ్ అని వదిలేస్తే త్రీ పాయింట్ టూ వచ్చింది, అంటే మూడు పావు దాకా వచ్చింది. మార్కింగ్ వేసేసేయండి మూడు పావు. ఇక్కడ వచ్చేసి మనం పాతకు మూడు వరకు వేసుకోవచ్చు. ఇలా షేప్ ఇచ్చేసేయండి. కావాలంటే ఆది బ్లౌజ్ నుంచి కూడా తీసుకోవచ్చు. నేను చాలా బ్లౌజులు కుట్టాను కాబట్టి నాకు గుర్తుంది కాబట్టి అలా మార్కింగ్ వేస్తున్నాను. మూడు చోట్ల తీసుకోవాలండి, సైడ్ జాయింట్ దగ్గర, ఉక్సు పట్టి దగ్గర, మెయిన్ డాట్ దగ్గర తీసుకుంటే మనకి షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఒక లేయర్ రెడీ అయిపోయింది కదా. మీ దగ్గర ఏమైనా క్లాత్ ఉంటే ఇంకో లేయర్ చూడండి.
ఇంకొక లేయర్ అనేది చూడండి, ఇలాగా ఈ లేయర్ అయితే వచ్చేటట్టే ఉంది. సో దీన్ని ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. కొంచెం దళసరిగా ఉండాలన్నమాట. దళసరిగా ఉంటేనే మనకి షేప్ అనేది నిలబడుతుంది, లేకపోతే నిలబడుతూ ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా. సో ఇప్పుడు చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో. తర్వాత వచ్చేసి నేను మెడపెట్టి మెడపట్టి కోసం క్రాస్గా క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నేను పైపింగ్ వేస్తానని చెప్పాను కదండి. అయితే ఇది హెమ్మింగ్ మెథడ్లో ఇన్విజిబుల్ పైపింగ్ అనమాట. దీన్ని కూడా చూపిస్తాను మీకు వీలైతే. అంటే పైపింగ్ వేసి దాని మీద మనం హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్ రెండు మూడు రకాలు ఉంటాయి. నార్మల్ పైపింగ్, ఇంకోటేసి ఇంకోటి వచ్చేసి ఇన్విజిబుల్ పైపింగ్, ఇంకోటి వచ్చేసి హెమ్మింగ్ పద్ధతిలో పైపింగ్ ఉంటుంది. అదొకటి హెమ్మింగ్ మెథడ్ అనమాట. హెమ్మింగ్ చేస్తాము కానీ పైపింగ్ ఆ ఖర్చు అనేది బయట కనిపించదు. అది చూపిస్తాను మీకు ఎప్పుడైనా ఈ వీడియో తీస్తే కనుక చూపిస్తాను వీలైతే. సో నేనైతే క్రాస్గా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు hands అయిపోయినాయి, బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయినాయి, షేప్ బెల్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ మీద ఈ లైనింగ్ క్లాత్ని పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ ఏమైనా ఉంటే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది కదా, అలా వేస్ట్ అవ్వకుండా ఉండటానికి మీరు ఏం చేయాలంటే ఇలా కట్ చేసి పెట్టుకుంటే మీకు అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవచ్చు ఇలాగా. సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ మీద అదే మన ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ని పెట్టేసుకుందాము అడ్జస్ట్ చేసుకుని. hands కటింగ్ అయితే అయిపోయింది కదా. మిగిలిన ఈ క్లాత్లో ఇలా మిగిలిన క్లాత్లోనే మనం ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ వచ్చేటట్టు క్రాస్గా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని షేప్ బెల్ట్ పెట్టేసుకుని మనం స్టిచ్ వేసేసుకోవాలి. కటింగ్ చేసేసుకుని లైనింగ్ అంతా కూడా జాయిన్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా పరిచేసుకోండి. ఇక్కడ ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ పెట్టేశాను.
ఇలా క్రాస్గా క్రాస్ పెట్టేశాను. ఇలా క్రాస్ చూసారు కదా, ఇలా క్రాస్ షే బెల్ట్, ఇక షే బెల్ట్ వస్తుంది. ఎందుకంటే వేస్ట్ చేయకూడదు క్లాత్ని, వేస్ట్ చేయకుండానే మనం చూసుకోవాలి. అయిపోయిందండి. చూడండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. మీరు కరెక్ట్గా పెట్టేసుకుంటేనే మనకి క్లాతులు సేవ్ అవుతాయి. ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా పెట్టుకుని కటింగ్ చేసుకోండి. ఇలా ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసుకోండి. ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చూసారా? ఈ మెథడ్లో కట్ చేస్తే మీరు కుట్టిన బ్లౌజ్ మీకే ఆది బ్లౌజ్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.